అంటే ఎవరైతే ఈ గడ్డం రాజు గారి అబ్బాయి ఎవరైతే ఉన్నారో అది రీసెంట్ గా ఆయన ఆరు నెలల కిందటనే పెళ్లి చేసుకున్నాను అమ్మాయిని. అమ్మాయి టార్చర్ తట్టుకోలేక నేను ఇలా చనిపోతున్నాను, అమ్మా నాన్న నన్ను క్షమించండి, ఇలా నా వల్ల అవ్వడం లేదు అని చెప్పి వీడియో పెట్టి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అంటే అంతగా లవ్ చేసుకున్న వ్యక్తులు ఆ మాత్రం అండర్స్టాండింగ్ వాళ్ళ మధ్యలో లేదంటారా?
లేదని ఇంతకు ముందులో చెప్పాను కదా నేను, ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను. మ్యారేజ్లు నిలబడవు, లవ్ మ్యారేజ్లు నిలబడవు, అరేంజ్డ్ మ్యారేజ్లు నిలబడవు. పెళ్ళే వద్దు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోండి. లీడ్ చేసుకోలేని నాడు సూసైడ్ అయినా చేసుకొని చనిపోండి. కానీ అప్పటికి ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వస్తాయి, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ ఏళ్లలో చచ్చిపోవడం ఏంట్రా? నీకు ఉంటే మహా ఉంటే ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయో ముప్పై లోపల ఉంటాయేమో, ఎందుకే చచ్చిపోతావు? అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి. టార్చర్ ఏంటి? వదిలి పారేయి, వదిలి అవతల పారేయి, నీకు నాకు పడట్లేదు, నువ్వు వెళ్ళిపో, లేకపోతే నేను వెళ్ళిపోతా, ఇట్లా చెప్పుకొని విడిపోవాలి. కానీ ఈ సూసైడ్ చేసుకోవడం వలన నిన్ను కోల్పోయిన వాళ్ళు, నీ మీద ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళు, నిన్ను ప్రేమించిన వాళ్ళు ఎంత బాధ నింపావంటే వాళ్ళు బ్రతికున్నంత కాలం వాళ్ళకి బాధనే నింపావు తండ్రి. నీలాంటి కొడుకులు ఎప్పటికీ కూడా ఏ తల్లిదండ్రులు కూడా దూరం అవ్వద్దు, లోకం విడిచిపోవద్దు. మాలాంటి వాళ్ళని చూడండి రా, మమ్మల్ని చూడండి రా, మాలాంటి వాళ్ళ మాటలు మీకేమీ వినపడట్లేదా? మేము సరదాగా చెబుతున్నామో, కావాలని చెబుతున్నామో, మీ మంచి కోరి చెబుతున్నామో, మీ బ్రతుకు కోరి చెబుతున్నామో చెబుతున్నాం కదా. మేము ఎక్కడా కనపడట్లేదా మీకు? మీ ఫోన్ తీస్తే మేమే వస్తున్నాం కదా, మేము ఎక్కడా వినిపించట్లేదా మీకు? ఏదైనా కావాలి అంటే ఈ సోషల్ మీడియాలో ఎవరైనా పట్టుకుంటే మేము అటెండ్ అవుతాం మీకు. కానీ సూసైడ్లు చేసుకొని ఏ మీ తల్లిదండ్రులకు కడుపు శోకాన్ని, మాలాంటి తల్లులకు గుండె శోకాన్ని మిగల్చొద్దు తండ్రి.
ఇప్పుడు ఇదే అంశం పైన మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. సో మీరు యువతకి, ఇప్పుడున్న యువతలకు మీరు మళ్ళీ ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు ఈ అంశం పరంగా?
పెళ్ళిళ్ళు చేసుకోండి, అండర్స్టాండింగ్ ఉంటే కలిసి ఉండండి, అండర్స్టాండింగ్ లేకపోతే విడిపోండి. ఏంటంటే ప్రతి మనిషికి వైవాహిక జీవితం చాలా అవసరం, కాదని నేను చెప్పట్లేదు. ఇప్పుడున్న అమ్మాయిలను బట్టి పెళ్ళిళ్ళు వద్దని నేను చెప్తున్నాను. కావాలి అంటే మీకు అంతగా పెళ్ళిళ్ళు కావాలి, పిల్లలు కావాలంటే పెళ్ళిళ్ళు చేసుకోండి. వైవాహిక జీవితంలో కలిసి ఉన్నంత కాలం కలిసి ఉండండి, కలిసి లేని నాడు విడిపోండిరా, విడిపోండిరా, వద్దురా మనకి చావులొద్దురా, మనం చచ్చిపోవద్దురా. నీ తల్లి ఎంత ఎంత కృంగి కృంగి ఏడిపో ఏడుస్తూ ఉంటది, నీ తండ్రి గుండె ఎంత పగిలి అల్లాడిపోతా ఉంటాడు. ఆ చెట్టు అంత ఎదిగిన కొడుకుని ఈ రకంగా కోల్పోతే ఎంత బాధపడతా ఉంటాడు. ఇది ఆలోచించుకోవద్దా తండ్రి? నువ్వు చాలా తప్పు చేసావు అమ్మా. ఆ అబ్బాయిని కన్న తల్లిదండ్రులకు నేను సానుభూతి తెలుపుతున్నాను, ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. మీరు మీ బిడ్డను కోల్పోయి ఎంత బాధపడుతున్నారో, అటువంటి కొడుకుని కోల్పోయినందుకు మాకు ఉంటారు కొడుకులు, మాకు ఉంటారు కూతుళ్ళు, కానీ అటువంటి కొడుకును కోల్పోయినందుకు మీకంటే ఎక్కువ గుండె కోతను అనుభవిస్తున్నాం మేము, గుండె కోతను అనుభవిస్తున్నాం. మీరు కడుపు కోత అండ్ కన్నీళ్లతోటి బాధపడుతున్నారు. నాలాంటి మహిళలు, నాలాంటి బిడ్డలు ఉన్నటువంటి పురుషులు, పేరెంట్స్ అందరూ కూడా గుండె కోతను అనుభవిస్తున్నాం తల్లి. ఇంతకు మించి మీకు మేము ఎటువంటి ఓదార్పును ఇవ్వలేము, మీ బిడ్డను మీకు తీసుకొచ్చి ఇవ్వలేము. ఇంకా ఏదైనా మీకు బిడ్డలు ఉంటే జాగ్రత్త పడమని మరీ మరీ చెప్పుకుంటున్నాను.